అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే బందోసలు. టేస్ట్ చాలా బాగుంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. తక్కువ టైంలో చేసుకోవచ్చండి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. అదేవిధంగా ఒక పావు కప్పు మినప్పప్పు, అదేవిధంగా ఒక కప్పు వరకు బన్సీ రవ్వ తీసుకోవాలి. ఈ మూడు అయితే బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే చాలండి. హెల్తీగా ఉండే బందోసలండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఉప్మా రవ్వతో ఉప్మానే కాకుండా ఇలా బందోసలు చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. ఇలా రెండు రెండు సార్లు అయితే కడిగేసుకుందాము. ఇంకా ఇలా రెండు సార్లు అయితే కడిగేసుకొని ఇంకా మంచినీళ్ళు అయితే ఒక కప్పు వరకు వేసుకొని ఒక టెన్ మినిట్స్ హాఫ్ అన్ చూసారా, ఒక అరగంట తర్వాత అయితే మొత్తం అంతా బాగా నానింటుంది. ఇంకా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మనం దోశ పిండి అయితే ఎలా ఉంటుందో అలా వచ్చేలా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో మొత్తం అంతా మనం నానబెట్టుకున్న ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా అదేవిధంగా ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, ఒక పచ్చిమిర్చి, ఒక రెండు అల్లం ముక్కలు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా వేసుకొని మిక్సీకి చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగైతే మనము మిక్సీ అయితే వేసుకోవాలి. ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చాలా టేస్టీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే బందోసలండి. చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు వేసేయచ్చు. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోనే కొద్దిగా జీలకర్ర, వాము, కొద్దిగా వాము కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే నాననిద్దాం. ఇంకా ఇందులోనే కొద్దిగా చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలానే కొత్తిమీర ఇలా వేసుకొని మొత్తం మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ బందోసలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అంత. చూడండి, ఇలా మొత్తం అంతే కలిపేసుకున్నాక ఇంకా బందోసలు అయితే వేసుకోవచ్చండి. ఇంకా ఇందులో అయితే పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, అల్లం చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఇంకా ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఒక మిర్చి, అలానే వెల్లుల్లి, కొద్దిగా అల్లం వేసుకోవాలి. ఇంకా అదేవిధంగా ఎండు కొబ్బరి అండి, కొద్దిగా ఒక రెండు స్పూన్లంతా తీసుకోవాలి. ఇంకా అదేవిధంగా పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఇది ఒక కొన్ని తీసుకున్నామంటే సరిపోతుంది. ఇక వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడం. ఇన్స్టెంట్గా ఇలా చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోతుంది. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే చట్నీ. అలానే బందోసలు. ఇంకా ఇందులోనే కొద్దిగా పోపు అయితే వేసామంటే చట్నీ అయితే రెడీ. చూడండి, కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసామంటే ఇలా పోపు అయితే రెడీ అయిపోయింది. చట్నీ అయితే రెడీ. ఇక బందోసలు అయితే వేసుకోవడమే ఆలస్యం. స్టవ్ అయితే ఆఫ్ చే ఆన్ చేసుకొని ఇక్కడ పోపు వేసుకునే గిన్నె ఉంటుంది కదా, ఇలాంటిది అయితే తీసుకొని ఫస్ట్ దానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో కొద్దిగా జీలకర్ర కానీ నువ్వులు కానీ ఏవైనా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా వేసుకున్నారంటే. ఇలా వేసుకున్నాక ఒక గరిటెడు పిండి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిసేపు కుక్ చేసుకోవాలండి. మొత్తం అంతా బాగా కుక్ అయ్యేలోపు మనకు పైన అంతా బబుల్స్ వచ్చేసి చాలా బాగుంటుంది. కొద్దిగా ఇలా ఒక ప్లేట్ అయితే మూసామంటే త్వరగా కుక్ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, లైట్గా బబుల్స్ అయితే వచ్చాయి కదా. ఇక్కడ కొద్దిగా కొంచెం ఇక్కడ తడి అయితే ఆరే వరకు అయితే మనం పెట్టేద్దాం. నిదానంగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ లోపల ఎంత బాగా కుక్ అవ్వాలి కదా. పదే పది నిమిషాల్లో అయితే ఇలా చేసి పెట్టచ్చండి. చూసారా ఎంత బాగా ఉబ్బిందో ఇక్కడ. కానీ నిదానంగా తిప్పేసుకోవాలి. వెనక సైడ్ కూడా బాగా కుక్ అవ్వాలి కదా. చూసారా ఎంత బాగా వచ్చిందో, బన్ను బన్నులాగైతే ఉబ్బింది. ఇక్కడ కూడా ఒకసారి కుక్ చేసుకుందాం. చూడండి, వెనకాల కూడా చాలా బాగా కుక్ అయి ఉంటుంది. త్వరగా అయితే చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మిగతావి కూడా ఇలానే వేసుకోవాలి. ఇంకా అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని కొద్దిగా ఇలా జీలకర్ర వేసుకొని ఒక్క గరిటెడు పిండి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా ఇలా చూసామంటే త్వరగా అయితే త్వరగా కుక్ అవుతుంది.
ఇంకా ఇవైతే సిమ్లో పెట్టయితే మనము వేయించుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఉబ్బింది. ఇంకా వెనక సైడ్ కూడా ఒక్కసారి ఇలా మళ్ళీ ఒక్కసారి కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. చిన్న మంట మీద పెట్టేసి మనం ఇది ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా కాలిందో. ఇక ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మిగతా కూడా ఇలానే వేసుకోవాలి బందోసలు. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరుతున్నాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇట్లా వేడివేడిగా బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే ఈ బందోసలు. చూసారా బన్నులాగా ఎంత బాగా ఉబ్బాయో. ఇందులో అయితే పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా ఇవాళైతే అల్లం చట్నీతో చేస్తున్నాం, చాలా బాగుంటుంది. చూసారా టేస్ట్ కూడా లోపలంతా ఎంత బాగా కుక్ అయిందో. టేస్ట్ అయితే చేసేద్దాం. టేస్ట్ మటుకు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. గోధుమ రవ్వతో బందోసలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని videos తో మీ ముందుకు వచ్చేద్దాం.